ఓకే, అంటే ఈ సోరియాసిస్తో రిలేటెడ్ కొన్ని కేస్ స్టడీస్ మీకు వచ్చి ఉంటాయి, అంటే మీకు పేషెంట్స్లో డీల్ చేస్తూ ఉంటారు కదా. సో అలా వచ్చినప్పుడు మీకు ఎలాంటి వెరైటీస్ వచ్చాయి ఇప్పటి వరకు? సో దాంట్లోంచి వచ్చిన మీ అనుభవంతో మాతో షేర్ చేసుకుంటారా?
ఓకే ఓకే ఒక ఒక థింగ్ అయితే చెప్పాలండి, ఏంటంటే చాలామందికి ఇది ఇది ఒక ఇంపార్టెంట్ థింగ్, సోరియా ప్రెగ్నెన్సీ.
ఓకే.
కొంతమందికి ప్రెగ్నెన్సీకి వాళ్ళు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచో నాలుగేళ్ల నుంచో ఐదేళ్ల నుంచో వాళ్ళకి సోరియాసిస్ ఉండే ఉంటుంది. ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి సోరియాసిస్తో సఫర్ అవుతూ ఉంటారు. మధ్యలో ప్రెగ్నెన్సీ వచ్చిందనుకోండి, చాలామంది అంటారు ప్రెగ్నెన్సీలు మరి హోమియోపతి మెడిసిన్ వాడచ్చా, ఆ టైంలో మళ్ళీ ఇంకేదన్నా అవుతుందా ఇలాంటి. అయితే ఆటోమేటిక్గా ఇది నేచర్ యొక్క this thing, అంటే ఏం చేంజ్, ఆ వచ్చే హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ వలన, ప్రెగ్నెన్సీలో రిలీజ్ అయ్యేటటువంటి హార్మోన్స్ యొక్క ఎఫెక్ట్ వలన చాలా మందిలో more than ninety percent of పీపుల్లో pregnancy వచ్చిన తర్వాత సోరియాసిస్ వెళ్ళిపోతుందండి, ఏ మెడిసిన్ లేకుండానే. టోటల్గా ఆటోమేటిక్గా నీట్గా క్లియర్ అయిపోతుంది, ఎక్కడ ఏం ఉండదు, మనకు ఒక ప్యాచ్ కూడా లేకుండా వెళ్ళిపోతుంది అనమాట.
ఓకే.
అమ్మయ్య మొత్తానికి మేము తగ్గించామేమో అని అనుకుంటారు. ఒక నాలుగు నెలల నుంచి ఐదు నెలల నుంచి మనం ట్రీట్మెంట్ చేస్తుంటాం, కానీ కాదు అది. అది అంటే ఈవెన్ ప్రెగ్నెన్సీలో మొత్తం ninety percent of people, ten పర్సెంట్లో పోదు, కానీ నైంటీ పర్సెంట్ ఆఫ్ పీపుల్లో మొత్తం టోటల్గా క్యూర్ అయిపోతుంది.
ఓకే.
క్యూర్ అయిపోయి డెలివరీ అయిపోయిన తర్వాత వాళ్ళు మదర్ పిల్లలకి మిల్క్ ఇస్తున్న టైంలో కూడాను ఉండదు. ఆ తర్వాత మెల్లగా మళ్ళీ డెవలప్ అవ్వడం స్టార్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
ఇది ఫిజికల్గానే జరిగే థింగ్, దీనికి ఎటువంటి ట్రీట్మెంట్ కాదన్నట్టు. ఆటోమేటిక్గా భగవంతుడు ఏర్పాటు చేశాడు దానికి, అంతేని. అంటే ఆ టైంలో అంతమంది ఆ వరకు తగ్గిపోతుంది, ఆ తర్వాత డెవలప్ అయ్యే అవకాశం ఉంది. ఇది కొంచెం మిరాక్యులస్ థింగ్ లాగా అనిపిస్తుందండి. అసలు ఎందుకు తగ్గుతుంది, ఏ హార్మోన్స్, మరి అవే హార్మోన్స్ ట్రీట్మెంట్ ఇస్తే మరి నిజంగానే తగ్గుతుందా అనే అంటే రీసెర్చ్ చేసే వాళ్ళకి అనిపిస్తుంది అన్నట్టు. సరే ప్రెగ్నెన్సీలో ఈ హార్మోన్స్ ఎక్కువ రిలీజ్ అవుతున్నాయి, అవి ఇస్తే మరి తగ్గుతుందా, అలాంటిదేం లేదు. మళ్ళీని ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడే ఆ విధంగా తగ్గుతుంది, మళ్ళీ వస్తుందండి. ఇంకా ఇంకా కొన్ని ట్రీట్మెంట్స్ ఎట్లా అంటే కొంతమంది ఇప్పుడు నా ఎక్స్పీరియన్స్ అని అంటున్నారు కదా, దాంట్లో చాలామంది ఎప్పుడో పుట్టినప్పుడు వచ్చి ఉంటాయండి, ఎప్పటి నుంచో ఉండుంటాయి, వాళ్ళ లైఫ్ అంతా రూన్ అయిపోయి ఉంటుందని, అంటే నలభై ఏళ్ళు వచ్చి ఉంటాయి, పెళ్లి కూడా చేసుకుని ఉంటారు ఏమో. అలాంటి వాళ్ళకైనా కూడాను మనం కరెక్ట్గా వాడితే అలాంటి వాళ్ళకి టైం తీసుకుంటుంది, మూడు నాలుగేళ్ళు తీసుకుంటే నాలుగైదు ఏళ్ళు తీసుకుంటుంది, బాగా తగ్గుతుంది. కొంతమంది కొంతమందికి సతాయిస్తుంటారండి, అంటే మనం వాళ్ళకి వచ్చి ఉంటుంది ఒక సంవత్సరం రెండేళ్ళ నుంచి వచ్చింది, మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం, తగ్గుతుంది, బాగానే ఉందండి, ఇంక అయిపోయింది, మీరు వెళ్ళిపోండి అనే టైం టైంకి మళ్ళీ ఇంక్రీజ్ అవుతుంది, వెళ్ళిపోయి బాగానే ఉంది అనండి.
ఓ ఓకే.
అప్పుడు ఏంటంటే కొంతమంది వాళ్ళ చుట్టుపక్కల వచ్చే వాళ్ళు ఏమంటారంటే, డాక్టర్ గారు మరి మీ దగ్గర నుంచి వెళ్ళిపోతాం అన్నట్టుగా మళ్ళీ మీరు ఏదో చేశారని అనుకుంటారు అన్నట్టు, అంటే మళ్ళీ ఇంక్రీజ్ అవ్వడానికి ఏదో చేస్తారు, అలాంటిది కాదు.
<laughs> ఓకే.
కాకపోతే వాళ్ళకి ఏముంటుందంటే మనం కొంచెం అంటే సైకాట్రిక్ బేస్తో మనం ఆలోచించినట్టయితే, అరే ఇన్ని రోజులు ఈయన క్షేమంగా ఉన్నాను, ఈయన అండర్లో ఉన్నాను, మెల్లగా నాకు తగ్గిపోయింది, బాగానే తగ్గిపోయింది, ఇప్పుడు బాగున్నాను, ఇంకా ఇంకా స్టాప్ చేద్దాము అనుకునే టైంకి వాళ్ళకి టెన్షన్ డెవలప్ అవుతుందండి.
ఓ ఓకే.
సో మనం
అంటే ఈయన ఇంకా మనతో టచ్లో ఉండడు.
ఇంకా టచ్లో ఉండడు, మనం వెళ్ళిపోతాము, మళ్ళీ ఏమన్నా వస్తే అని అన్నట్టు. కాబట్టి ఆ స్ట్రెస్ వలన కూడా ఏదో ఇమ్యూన్ డిస్టర్బెన్సెస్ అవుతాయి, మళ్ళీ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది అనమాట. అంటే నేను నా ఎక్స్పీరియన్స్ని మాత్రం చెప్తాను, it's not in written in any place.
yes yes అవును.
నా ఎక్స్పీరియన్స్లో నాకు అట్లా అవుతుంటుంది అనమాట. కొన్ని కేసులు అరే ఇంత బాగా తగ్గించాం, అంత బాగా తగ్గించాం, మళ్ళీ వచ్చింది ఏంటి, మళ్ళీ మెల్లగా ఇంక్రీజ్ అవుతుంటుంది అనమాట. ఎవ్రీథింగ్ వాజ్ గుడ్, ఏ రిపోర్ట్ చూపించినా నార్మల్, ఎవ్రీథింగ్ is good, మళ్ళీ ఇది ఎందుకు వచ్చింది అనేసి. ఇంకా అలాంటి వాళ్ళలో ఏంటంటే ఎండింగ్లో ఏం చేస్తామంటే ఓన్లీ ప్లాసిబోనే ఇస్తూ ఉంటాం అనమాట. ఇంకా వాళ్ళకి మెయిన్ మెడిసిన్స్ అవసరం లేదు, తగ్గిపోయింది. కాపు కాకపోతే ఊరికే కొంతకాలం వాడండి అనేసి కొంతకాలం మెల్లగా ప్లాసిబో ప్లాసిబో ఇచ్చేస్తూ అలా అలా మేనేజ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.